Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj,
Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj.
ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇటీవల నిన్న మాట్లాడుతూ చాలా బాధాకరమైనటువంటి విషయాల్ని ఆయన మాట్లాడారు. ఏది ప్రజలు బాధపడాల్సిన అవసరం, తెలంగాణని అవమానపరిచే విధంగా, తెలంగాణ ప్రజల్ని అవమానపరిచే విధంగా తన మాటలున్నాయి. బడ్జెట్ విషయంలో లేదా ఎంప్లాయీస్ వారి యొక్క డిమాండ్స్ విషయంలో మాట్లాడుతూ నువ్వు చెప్పుకున్న తీరు వేరే ఉంటుంది, చెప్పే కన్విన్స్ చేసే తీరే ఉంటుంది. పైసలు లేవు, అప్పులు పుట్టడం లేదు, ఎక్కడ పోయినా బ్యాంకర్లు దొంగ లెక్క చూస్తున్నారు నన్ను. అదేవిధంగా ఢిల్లీ పోతే చెప్పులతో దొంగ వచ్చిందన్నట్టు చూస్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఒక సీఎం, నిన్ను దొంగగా చూస్తున్నారా అక్కడ వాళ్ళు? తెలంగాణ రాష్ట్ర సీఎంను దొంగగా చూస్తున్నారా? మీరు స్పష్టం చేయాల్సినటువంటి, తెలంగాణ ప్రజలకు చెప్పాల్సినటువంటి అంశం ఇది. మళ్ళీ అడుగుతున్నాం, ఎనుముల రేవంత్ రెడ్డి గారిని దొంగగా చూస్తున్నారా, చెప్పుల దొంగగా చూస్తున్నారా? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని దొంగగా చూస్తున్నారా, చెప్పుల దొంగగా చూస్తున్నారా? ఏంది భాష, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒకవేళ నిన్నే దొంగగా చూసినట్లయితే మరి నువ్వు దొంగ అనేది నిన్ను నువ్వే ఒప్పుకున్నప్పుడు ఈ తెలంగాణ ప్రజలకు నువ్వు సీఎం అవసరమా? సీఎంగా చేయాలనా? ఒకసారి ఆలోచించు. లేదు, నిన్ను దొంగగా చూడటం లేదు, ఎనుముల రేవంత్ రెడ్డి గారిని దొంగగా చూడటం లేదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని దొంగగా చూస్తున్నారా? ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ, చెప్పుల దొంగ అనే ఇది దేశవ్యాప్తంగా లేదా అనేక ఫైనాన్స్ కంపెనీలు చూస్తున్నాయంటే అంతకంటే పెద్ద అవమానం ఈ తెలంగాణ ప్రజలకి లేదు. 3.5 పైగా ఉన్నటువంటి కోట్ల ప్రజలందరి అవమానం ఇది. మరి తెలంగాణ ప్రజల ముఖ్యమంత్రిని దొంగగా చూస్తున్నట్టు పరిస్థితి కల్పించినటువంటి రేవంత్ రెడ్డి మనకి సీఎంగా అవసరమా? ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక ప్రధాన స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ప్రజల్లో ఆత్మవిశ్వాసం కల్పించాలి. ఎస్, కష్టాలు ఉన్నాయి, ప్రభుత్వానికి ఆదాయం రావట్లేదు అన్నప్పుడు నువ్వు చెప్పుకునే తీరు ఉంటుంది. అంతేగాని పైసలు లేవు, ఏం లేవు, నన్ను ఏం చేసావు, నన్ను కోసుకొని తింటారా? ఏంది భాష? నిన్ను కోసుకొని తింటానికే నేను ఆడ సీఎం చేసింది.
ఉన్నాయన పాత ఆయన సరిగా చేయట్లేదు, నువ్వేదో గొప్పగా చేస్తావని నిన్ను సీఎం చేసిర్రు. నువ్వు రకరకాల వాగ్దానాలు చేసినావు. ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేస్తుంది జనాలకు కూడా తెలుసు, చేస్తున్నావో లేదు. ఒక్కసారి ఆర్థిక సంక్షోభానికి ప్రభుత్వం ఎందుకు వెళ్ళిపోతుంది? పైగా నువ్వు మాట్లాడుతూ ఏమంటున్నావు సీఎం గారు, నువ్వు మాట్లాడుతూ ఏమంటున్నావు? ఇంక నా దగ్గర పైసలు లేవు, రేట్లు పెంచడం తప్ప వేరే మార్గం లేదు, లేకపోతే పస్తులు ఉండాలి లేదా రేట్లు పెంచాలి. ఇది కూడా చాలా దుర్మార్గమైన ఆలోచన. ఎస్, ప్రభుత్వం సంపద ఉత్పత్తి వైపు పోవాలి. తెలంగాణ సంపదకు నిలయం. దొరికిందల్లా ప్రైవేట్ వాడికి ఇస్త్రీ, దొరికిందల్లా కాంట్రాక్టర్లకు ఇస్త్రీ, దొరికిందల్లా మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సీఎంలు లేదా ప్రధాన ప్రతిపక్ష నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళకి కట్టబెడుతుంది. వాళ్ళు దోసుకుంటున్నారు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయం లేదు. ప్రధాన వనరులు పన్నుల మీద, పన్నులు సరిపోవడం లేదు. కాబట్టి నన్ను ఏం చేయమంటావు? నన్ను కోసుకొని తినండి, ఇదా నీ భాష. ఒకవేళ ఆర్థిక సంక్షోభం ఉన్నట్లయితే ప్రభుత్వ ఉత్పత్తి రంగంలోకి వెళ్ళిపోతుంది. ప్రజలారా ఇల్లుగో సివిల్ సర్వీస్ సప్లైస్ని మనం మార్కెటింగ్ చేద్దాం, గనులని ప్రభుత్వం చేపడుతుంది, లేదా రైస్ మిల్లుల్ని ప్రభుత్వం చేతుల్లోకి తీసుకుంటుంది, ఇట్లా లేదా ప్రభుత్వ రంగ సంస్థలను నెలకొల్పడుతుంది. వచ్చిన ఉత్పత్తి ద్వారా ఆదాయం పెంచుకొని మన సమస్యలు పరిష్కరించుకుందామి అని చెప్పటం కాకుండా నన్ను ఏం చేయటం అని చెప్పేసి నడి రోడ్డు మీద తెలంగాణ ప్రజల్ని అవమానకరంగా వదిలిపెట్టిపోవటం అనేది చాలా దుర్మార్గకరం. అలా భాష చేయటం ఇమ్మీడియట్గా నువ్వు ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ప్రజలారా మీరు కూడా ఈ ఎనుమల రేవంత్ రెడ్డి గారు తనను తాను దొంగ అంటూ అని చెప్పుకుంటున్నాడు, లేదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ అని చెప్తున్నాడు. ఈ ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని జై స్వరాజ్ పార్టీ కోరుతుంది. జై స్వరాజ్.